స్వాగతం. ఈరోజు మనం ప్రభుత్వ ఆస్పత్రుల్లోని కాంట్రాక్టులు, వాటి చుట్టూ వినిపిస్తున్న కొన్ని ఆరోపణల గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం. అధికార పార్టీ నేతలు గవర్నమెంట్ హాస్పిటల్ కాంట్రాక్టులు ద్వారా లాభం పొందుతున్నారు.
ముఖ్యంగా శానిటేషన్, సెక్యూరిటీ, ఆ తర్వాత మందుల సరఫరా.
కొందరు ప్రభుత్వ పెద్దలు, అధికార పార్టీ నాయకులు హెల్త్ డిపార్ట్మెంట్ని,
ముఖ్యంగా ప్రభుత్వ ఆస్పత్రులను,
వాటిని కేవలం ఒక ఆదాయ వనరుగా చూస్తున్నారు.
చిన్న కాంట్రాక్టుల దగ్గర్నుంచి పెద్ద టెండర్ల దాకా అంతా ఇదే పద్ధతిలో జరుగుతోందని.
ఇక్కడ ఇంకో విషయమేంటంటే, ఈ ఆరోపణలు కేవలం డబ్బుల దుర్వినియోగం గురించే కాదు. అసలు ఈ కాంట్రాక్టుల కోసం అధికార పార్టీ నేతల మధ్యనే, అంటే వాళ్లలోనే వాళ్లకి తీవ్రమైన పోటీ ఉందని కూడా తెలుస్తోంది. శానిటేషన్, సెక్యూరిటీ లాంటి సర్వీసుల కాంట్రాక్టులు, మరీ ముఖ్యంగా వాటి సబ్ కాంట్రాక్టుల కోసం భలే పోటీ నడుస్తోందట.
దీనికేదైనా ఉదాహరణ ఉందా?
Kurnool government general hospital, GGH అంటాం, అక్కడ సెక్యూరిటీ కాంట్రాక్ట్ వ్యవహారం. ఈగల్ ఎంటర్ప్రైజెస్ అని ఒక కంపెనీకి మెయిన్ కాంట్రాక్ట్ ఇచ్చారు. అయితే అసలు కథ ఇక్కడే మొదలవుతోంది. ఈ మెయిన్ కాంట్రాక్టుకు సంబంధించిన పర్యవేక్షణ బాధ్యత, అంటే సబ్ కాంట్రాక్ట్ అన్నమాట.
ఆ సబ్ కాంట్రాక్ట్ని ఎవరికివ్వాలి అనే దానిపై పార్టీలోనే పెద్ద గొడవ జరిగింది. అప్పటి పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు తాను చెప్పిన ఒక పార్టీ కార్యకర్త మధుబాబు నాయుడు అని ఆయనకే ఆ సబ్ కాంట్రాక్ట్ ఇవ్వాలని, వేరే వాళ్లు జోక్యం చేసుకోకుండా చూడాలని ఏకంగా ముఖ్యమంత్రికే ఒక లేఖ రాశారు.
అంతే, ఒక చిన్న సబ్ కాంట్రాక్ట్ కోసం ముఖ్యమంత్రికి లెటర్ రాసేంతవరకు వెళ్ళింది పరిస్థితి.
అక్కడతో ఆగలేదు. ఇంకోవైపు అదే జిల్లా టీడీపీ అధ్యక్షుడు తిక్కారెడ్డి గారు, కేడీసీసీబీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా ఇంకో లెటర్ రాశారట సీఎంకి. వాళ్లేమో సతీష్ గౌడ్, వెంకటేశ్వర గౌడ్ అని ఇంకో ఇద్దరు పార్టీ కార్యకర్తలు ఆల్రెడీ మెయిన్ కాంట్రాక్టర్తో మాట్లాడారని, కొంత డబ్బులిచ్చి ఒప్పందం కూడా చేసుకున్నారని, ఇప్పుడు మంత్రిగారు జోక్యం చేసుకుని దాన్ని మార్చాలని చూడ్డం బాగోలేదని వాళ్లు ఫిర్యాదు చేశారు.
ఈ ఒక్క సంఘటన చాలు, అసలు గవర్నమెంట్ హాస్పిటల్స్లో వనరులు, ఈ కాంట్రాక్ట్ల మీద క్షేత్రస్థాయి రాజకీయాలు ఎంత బలంగా పాతుకుపోయాయో అర్థం చేసుకోవడానికి.
అంటే ప్రజాప్రతినిధుల ప్రాధాన్యత ఎటువైపుందనే ప్రశ్నొస్తుంది కదా. పేషెంట్ల బాగోగులా, లేక పార్టీ కార్యకర్తల ప్రయోజనాలా? నిజానికి నిబంధనల ప్రకారం సెక్యూరిటీ, శానిటేషన్ లాంటి కాంట్రాక్ట్లను సబ్ కాంట్రాక్ట్కు ఇవ్వడానికి వీల్లేదు. టెండర్ రూల్స్లోనే అది క్లియర్గా ఉంటుంది.
అయినా కూడా ఇచ్చేస్తున్నా అంటే రూల్స్ని పట్టించుకోవట్లే.
రూల్స్ ఉన్నా వాటిని పక్కన పెట్టేసి ఈ సబ్ కాంట్రాక్ట్ల వ్యవహారం నడుపుతున్నారు. ఇది కేవలం కర్నూల్లోనే కాదు, సత్యసాయి జిల్లా నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు రాష్ట్రంలో చాలా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇదే ట్రెండ్ కనిపిస్తోంది. అంటే ప్రజాప్రతినిధులు తమ పరిధిలోని హాస్పిటల్స్కి అదనపు బెడ్స్ కావాలి, ఖాళీ పోస్టులు నింపాలి, కొత్త పరికరాలు కావాలి అని ప్రభుత్వాన్ని అడగడం కంటే
తాము చెప్పిన వాళ్లకే సబ్ కాంట్రాక్టులు ఇవ్వాలని సిఫార్సు లేఖలు రాయడంపైనే ఎక్కువ ఫోకస్ పెడుతున్నారని విమర్శ.
ప్రజాప్రతినిధుల ప్రయారిటీస్ ఏంటి? హాస్పిటల్ డెవలప్మెంట్, పేషెంట్ కేర్ ముఖ్యమా, లేక ఈ కాంట్రాక్ట్ల పంపకాలు ముఖ్యమా?
ఆలోచించాల్సిన విషయమే.
కొద్ది నెలల క్రితం ఏపీవీవీపీ అంటే జిల్లా ఏరియా హాస్పిటల్ను చూసే సంస్థ, అలాగే డిఎంఈ అంటే టీచింగ్ హాస్పిటల్స్ను చూసే డైరెక్టరేట్. వీటి పరిధిలోని హాస్పిటల్స్లో సెక్యూరిటీ, శానిటేషన్ కాంట్రాక్టులకు టెండర్లు పిలిచినప్పుడు ఒక మంత్రిగారు తన సన్నిహితుడు ద్వారా మెయిన్ కాంట్రాక్టర్లతో ఏకంగా 7% కమిషన్ ఇచ్చేలా డీల్ కుదుర్చుకున్నారని. అంతేకాదు, టెండర్ ప్రాసెస్లో కూడా జోక్యం చేసుకుని తనతో ఒప్పందం కుదుర్చుకున్న కంపెనీలకే ఎలాగో అలాగా కాంట్రాక్టులు వచ్చేలా చేశారు. అప్పట్లో వైద్యశాఖలోనే పెద్ద చర్చ జరిగింది. ఉదాహరణకు వైఎస్ఆర్ జిల్లాలో ఒక మహిళా ఎమ్మెల్యే గారు తన నియోజకవర్గంలో ఉన్న ఒక పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి కాంట్రాక్టును తాను చెప్పిన వాళ్లకే సబ్ కాంట్రాక్టుగా ఇవ్వాలని ఆర్డర్స్ పాస్ చేశారు. సెక్యూరిటీ సబ్ కాంట్రాక్ట్ ఆల్రెడీ తన వాళ్ళకి ఇప్పించుకున్నారు. కానీ శానిటేషన్ విషయంలో మెయిన్ కాంట్రాక్ట్ ఒప్పుకోలేదు. దాంతో అక్కడ ఇంకా ప్రతిష్టంభన నడుస్తుంది. ఇది ఒక్క చోటే కాదు, అనంతపురం జీజీహెచ్ శానిటేషన్ సబ్ కాంట్రాక్ట్ కోసం కూడా గట్టి పోటీ నడుస్తుంది. ఒక లోకల్ లీడర్కి పక్క నియోజకవర్గం మహిళా ఎమ్మెల్యే కొడుక్కి మధ్య పోటీ అని సమాచారం. ఇలా చూసుకుంటూ పోతే దాదాపు ప్రతి జిల్లాలో, ప్రతి పెద్ద హాస్పిటల్లోనూ ఈ రాజకీయ జోక్యం, పర్సనల్ ఇంట్రెస్ట్ల కోసం పోటీ నడుస్తున్నట్లే ఆరోపణలొస్తున్నాయి.
చివరికి అత్యవసర పరిస్థితులలో రోగుల ప్రాణాలు కాపాడే ఆక్సిజన్ సప్లై కాంట్రాక్టులో కూడా ఇదే పరిస్థితి. ప్రాణాలు నిలబెట్టే ఆక్సిజన్ లాంటి విషయంలో కూడా ఇలాంటి జోక్యం, అవినీతి ఆరోపణలు అంటే దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది.
ఆక్సిజన్ సప్లైలో చిన్న తేడా వచ్చినా, క్వాలిటీ తగ్గినా పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. అలాంటి సెన్సిటివ్ విషయంలో కూడా ఇలాంటి ఆరోపణలు రావడం అంటే వ్యవస్థ ఎంత బలహీనపడిందో అర్థం చేసుకోవచ్చు.
ప్రభుత్వ ఆస్పత్రుల నిర్వహణలో, ముఖ్యంగా ఈ కాంట్రాక్టుల కేటాయింపు, వాటి అమలులో పారదర్శకత అనేది పూర్తిగా లోపించింది.